దేశ రాజధాని ఢిల్లీ యూనివర్సిటీ యాసిడ్ దాడి కేసు ఎవరూ ఊహించని ట్విస్ట్ ఇచ్చింది. ఏకంగా రాజధానిలోనే ఓ యువతిపై యాసిడ్ దాడి జరగడంతో చాలా సీరియస్గా తీసుకున్న పోలీసులు ఆగ మేఘాలపై ఇన్వెస్టిగేషన్ను చేపట్టారు. కానీ దర్యాప్తులో బయటపడ్డ వాస్తవాన్ని చూసి విస్తుపోయారు. ఉన్నత చదువు చదువుతున్న ఓ యువతి ఇలా కూడా బిహేవ్ చేస్తుందా అని పోలీసులు షాక్ అయ్యారు. దీంతో చేతులకు కట్లు కట్టుకుని పోలీసులనే బురిడీ కొట్టించిన ఆ యువతిపైనే సీరియస్ యాక్షన్ తీసుకోవడానికి సిద్ధమయ్యారు. సమయాన్ని వృధా చేసినందుకు ఆ విద్యార్థినిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఢిల్లీ పోలీసులు వివరించారు. ఇటువంటి తప్పుడు ఫిర్యాదుల కారణంగా నిజమైన బాధితులకు న్యాయం అందించడంలో జాప్యం జరుగుతుందని పోలీసులు అంటున్నారు. మరోవైపు ఆ యువతి యాసిడ్ డ్రామా బయటపడడంతో ముగ్గురు యువకులు ఈ కేసు నుంచి సేఫ్గా బయటపడ్డారు. ఇంతకీ ఏం జరిగిందంటే, ఢిల్లీ యూనివర్సిటీకి చెందిన విద్యార్థినిపై కొందరు దుండగులు యాసిడ్ దాడికి పాల్పడిన వార్త తీవ్ర కలకలాన్ని రేపింది. నార్త్ వెస్ట్ ఢిల్లీలోని లక్ష్మీబాయి కాలేజీ వద్ద ఈ ఘటన జరిగింది. విద్యార్థిని అక్టోబర్ 26న ఆదివారం ఎక్స్ట్రా క్లాస్కు వెళ్తూ ఉన్న క్రమంలో ఈ దాడి జరిగినట్లు సమాచారం. అయితే దాడి సమయంలో యువతి తన ముఖానికి చేతులను అడ్డు పెట్టుకోవడంతో ఆమె చేతులకు గాయాలయ్యాయి. దీంతో ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఈ దాడిలో గాయపడిన స్టూడెంట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తుండగా నిందితుల కోసం పోలీసులు గాలించారు. ఈ క్రమంలో పోలీసులు విద్యార్థినిపై యాసిడ్ దాడికి పాల్పడింది జితేందర్ అనే వ్యక్తి అని అనుమానించి అతడితో పాటు అతడి స్నేహితులు ఈశాన్, అర్మాన్లను కూడా అదుపులోకి తీసుకుని విచారించారు. నిందితుడు విద్యార్థిని నివాసం ఉండే ప్రాంతమైన ముకుందాపూర్లోనే నివసిస్తుండగా అతనికి బాధితురాలికి గతంలోనే ఓసారి ఏదో విషయంలో గొడవ జరిగినట్లు పోలీసుల దృష్టికి వచ్చింది. అయితే యువతి కూడా జితేంద్ర తన స్నేహితులు ఈశాన్, అర్మాన్లతో కలిసి ఈ దారుణానికి పాల్పడినట్లు పోలీసులకు ఫిర్యాదు చేసింది. వీళ్లు ముగ్గురు బైక్ పై వచ్చి ఈశాన్ తన వద్ద ఉన్న యాసిడ్ బాటిల్ను అర్మాన్కు ఇచ్చాడు. అతడు తనపై యాసిడ్తో దాడికి పాల్పడినట్లు బాధితురాలు పోలీసులతో చెప్పింది. దీంతో ఇదంతా నిజమేనని ప్రాథమికంగా పోలీసులు భావించారు. కానీ లోతైన విచారణలో అసలు బండారం బయటపడింది. దీంతో దర్యాప్తులో భాగంగా బాధితులుగా చెప్పుకుంటున్న విద్యార్థిని కట్టుకథ అల్లినట్లు పోలీసుల విచారణలో తేలింది. అసలు అలాంటి ఘటనే జరగలేదని పోలీసులు ధృవీకరించారు. పోలీసులు సంఘటనా స్థలంలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించారు. అలాగే విద్యార్థిని ఇచ్చిన స్టేట్మెంట్లో అనుమానాలు గుర్తించారు. సాంకేతిక శాస్త్రీయ ఆధారాలను పరిశీలించిన తర్వాత యాసిడ్ దాడికి సంబంధించిన సంఘటన నిజం కాదని పోలీసులు నిర్ధారించారు. యువతి యాసిడ్ దాడి కథను కల్పించి పోలీసులకు ప్రజలకు తప్పుదోవ పట్టించిందని పోలీసులు తెలిపారు. కొన్ని రోజుల క్రితం తనతో గొడవ పడ్డ జితేందర్తో పగ తీర్చుకోవడానికి ఆమె ఈ అబద్ధాన్ని సృష్టించిందని పోలీసులు గుర్తించారు. అయితే అబద్ధపు ఫిర్యాదు చేసి సమయాన్ని వృధా చేసినందుకు ఆ విద్యార్థినిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఢిల్లీ పోలీసులు వెల్లడించారు. ఇటువంటి తప్పుడు ఫిర్యాదుల కారణంగా నిజమైన బాధితులకు న్యాయం అందించడంలో జాప్యం జరుగుతుందని పోలీసులు చెబుతున్నారు. అయితే బాధితురాలు చేతులకు కట్లు కట్టుకుని పోలీసులకు బురిడీ కొట్టించడం ఇప్పుడు దేశ రాజధానిలో చర్చనీయాంశంగా మారింది. చదువుకున్న వాళ్లే ఈ విధంగా వ్యవహరించడం విస్మయానికి గురిచేస్తుంది. కాగా ముంబైలో కూడా ఓ యువతి తనపై డెలివరీ బాయ్ అత్యాచారం చేశాడని అబద్ధపు నాటకమాడి అడ్డంగా పోలీసులకు బుక్ అయింది. అయితే ఆమెకు ఆమె బాయ్ ఫ్రెండ్కు మధ్య వచ్చిన విభేదాల వల్లే అతన్ని ఇరికించడానికి ఆమె అత్యాచారం నాటకమాడింది.